జై శ్రీరామ్. నాయనలారా, ఇప్పుడు ఎప్పుడైతే సంపూర్ణ వైరాగ్యం సిద్ధించిందో ఆ వైరాగ్యంకి యొక్క ఉద్దేశం ఏమిటి? ఎందుకు ఆ వైరాగ్యం సంపాదించాలి? ఆ వైరాగ్యమైన స్థితిలోకి మనం ఎందుకు వెళ్ళాలి అంటే, వైరాగ్యము అనేది దైవాన్ని చూపేటటువంటి ఒక తెర. తెర వెనుక దైవం ఉంటాడు, తీస్తే కానీ మనం వాడిని చూడలేము. తెరలో మాయా పొరలన్నీ కూడా భ్రాంతులు, నిరాశలు, ఐహిక సుఖాలను అనుభవించాలన్నటువంటి తీవ్రమైనటువంటి కోరిక అన్నీ మన ముందుకు తెరలాగా ఉన్నాయి. ఈ తెరలన్నీ తీస్తేనే కానీ అటువైపు ఉన్న దైవాన్ని మనం దర్శించలేము. ఆలయ ఆలయాలకు వెళ్తాం, దేవాలయాల్లో పూజారులు ఏం చేస్తారు? భగవంతునికి నివేదించడానికి, భగవంతునికి సమర్పించడానికి మంత్రపుష్పాలు చదివి నైవేద్యం పెట్టి ధూపదీప కార్యక్రమాలు ముగించి భగవంతుడికి నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత ఇప్పుడు అంతవరకు అడ్డుగా ఉంచిన తెర మనకు వెంటనే తొలగిస్తారు. అప్పుడు దివ్ దివ్య ప్రకాశంతో ఆ యొక్క దైవం యొక్క ప్రతిరూపాలను అంటే సాకార రూపాలను మనం దర్శిస్తాం. ఏ విధంగా మానవులైన మనలో కూడా దైవం ఉన్నాడు. దైవశక్తి ఉన్నది కాబట్టే మనం జీవించి ఉన్నాము. జీవము అంటే దైవశక్తి. దైవశక్తి వెళ్ళిపోతే ఈ శరీరము శవము అంటారు. నిర్జీవి. నిర్జీవి అంటే జీవం లేకుండా పోయింది. బలం చెందడమో, పార్థివ దేహము, ఇలా అనేక విధాలుగా ఈ యొక్క శరీరానికి పేర్లు పెట్టుకొని చెబుతూ ఉంటారు. అటువంటి శక్తిని దర్శించాలి. మరణ అనేక మంది పుడుతున్నారు, చనిపోతున్నారు, మరణిస్తున్నారు. మరణించే వారికి తాను ఎలా మరణిస్తున్నాను, తనలో ఉన్నటువంటి ఆ జీవం ఎక్కడికి పోతుంది, ఎలా పోతుందని ముందుగా ఎలా తెలుసుకోగలడు? ఎవరు చెప్పినా తెలుసుకోలేడు. పోయాక చెప్పడానికి అతను ఉండడు. ఒక జీవించి ఉన్నప్పుడే ఈ యొక్క పరమ వైరాగ్యాన్ని మనం చెందితే, సాధిస్తే, అందులో ముందుకెళితే అడ్డుగా ఉన్న పొరలన్నీ తొలగిపోతాయి. అడ్డు ఉన్న పొరలన్నీ తీసివేయగానే తెరలు తీసినట్లుగా వెనక ఉన్న చైతన్యమైనటువంటి ఆ యొక్క పరమాత్మ దర్శనం అవుతుంది అని చర్చిస్తుండగానే అదే సమయానికి మరలా గతంలో వచ్చిన జమీందారు మరలా వచ్చాడు. అయితే ఇప్పుడు అతని వేషంలో మార్పు ఉంది. అతను ముందులాగా విలువైన దుస్తులు, ఆభరణాలు ధరించి లేడు. సాధారణమైన సార సంస్కారవంతమైనటువంటి దుస్తులు, సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరించి నుదుట కుంకుమ పెట్టుకొని అంత భక్తితో దగ్గరికి వచ్చాడు. మారాడు అని అందరూ అనుకున్నారు. నిష్ఠుడు మాత్రం అతని దగ్గరికి రమ్మని కూర్చోపెట్టుకుని, ఇప్పుడు ఏ విషయం తీసుకుని వచ్చావు నాయన అని అడిగాడు. శిష్యులందరూ ఏమనుకుంటున్నారు, ఇతను మార్పు వచ్చింది అనుకుంటున్నారు. కానీ గురువు అడిగే ప్రశ్న చూశాక ఇతనిలో మార్పు రాలేదేమో అని వారికి కూడా అనుమానం వచ్చింది. ఆ జమీందారు ఏమడిగాడంటే, గురువుగారు, కామి కాని వాడు మోక్షకామి కాడు అని అంటారు. ఒక గురువు నాకు చెప్పాడు. కామి అంటే అన్ని రకాల సుఖాలు భోగభాగ్యాలు అనుభవించడమే కదా. కామి అంటే స్త్రీ సుఖం అనుభవించడం కదా. అందుకే కదా రాజులు చక్రవర్తులు అనేక మంది స్త్రీలను తమ భార్యలుగా చేసుకోవడమో ఏదో చేసుకొని అనుభవిస్తూ ఉంటారు. అలాంటి కామి కాకపోతే మోక్షం ఎలా వస్తుంది అని అన్నాడు. నిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నీవు చెప్పింది నిజమే. సంసార జీవితంలో ఉన్నవారు కామి కాని వారు మోక్షకామి కారు అని నీవు అంటున్నావు, అది సత్యమే. అయితే చతుర్విధ పురుషార్థాలు ఏం చెప్తున్నాయో తెలుసా? ధర్మ అర్థ కామ మోక్షాలు. చెప్పిన ఆ కామము ముందర ఏముంది? ధర్మం ఉంది. దాని ముందేముంది? ధర్మాన్ని ఎవరు చెప్పారు, ఎవరు శాసించారో ఆ సత్యం ఉంది. ఒక ధర్మాన్ని అనుసరించి నీవు అనుభవించాలి, కానీ అధర్మబద్ధంగా నీ ఇష్టం వచ్చిన సారు నీ ఇష్టానుసారం అన్నిటినీ భోగ సుఖ లాలసాలు కావాలని జీవించుకుంటూ బతకడం కాదు. ధనం కావాలి కోసం జీవించాలి. నీ జీవితమే ధనం సంపాదించడం కోసమని భ్రమలోకి వెళ్ళకూడదు. ఈ విధంగా ఈ యొక్క శారీరక సుఖాలు అనుభవించాలి. శారీరక సుఖాలు చచ్చేంత వరకు అనుభవిస్తూనే ఉండాలి అని జీవించేవారు ఉంటారు. ఈ భౌతిక సుఖాలు అనేది శరీరం మనం మానవ జన్మ తీసుకున్నాక అది ఒక భాగం మాత్రమే. భోగము అనేది జీవితం కాదు, జీవితంలో ఒక భాగం. ఇప్పుడు ఎంతవరకు అనుభవించాలనేది ధర్మం నిర్ణయిస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలనేది భగవంతుడు శాసించి ఉన్నాడు. ఏ వయసులో ఎలాంటి ధర్మం అనుసరించాలనేది కూడా దైవం యొక్క నిర్ణయం. నిర్ణయానికి వ్యతిరేకంగా పోతే పాపకర్మ అవుతుంది, కానీ మోక్షకర్మ అవ్వదు. చెప్పిందట ఈ సిద్ధాంతం. కామి కానివాడు మోక్షకామి కాడు. అన్నిటిని కూడా ధర్మబద్ధంగా అనుసరించాలి, ఆచరించాలి. ఇంట్లోనే ఇంకొక అర్థం ఉంది, బాగా ఆలోచించావంటే. కామి కాని వాడు మోక్షకామి కాడు. పురుషార్థాలలో చివరిలో ఉన్నదేమి? మోక్షం. మోక్షం మీద కోరిక ఉండాలంటే ఏం చెయ్యాలి? ధర్మాన్ని ఆచరించాలి. ధర్మాన్ని ఆచరించకపోతే నీకు మోక్షం అనేది కాదు కదా, నరకం సంప్రాప్తం అవుతుంది. నరకం అంటే అక్కడెక్కడ పోయి యమలోకంలో ఎక్కడో నరకాలు అనుభవించడం కాదు. జీవితంలోని చివరి కాలంలో అలాంటి నరకం అనుభవించాల్సి వస్తుంది. నీకు మోక్షం కావాలి అనేటువంటి కోరిక, కామి అంటే కోరిక, కామం అంటే కోరికలు, కామం అంటే స్త్రీ వాంఛ కాదు, పురుష వాంఛ కాదు, స్త్రీ పురుషుల లైంగిక వాంఛ కాదు. అది స్త్రీ పురుషుల లైంగిక వాంఛ ధర్మబద్ధంగా ఉండాలి.
మంది స్త్రీలతో సంబోధించడము, స్త్రీలు అనేక మంది పురుషులతో సంభోగించడము, అన్ని పాపకృత్యాలు అనేవి సనాతన ధర్మం తెలియజేసేది. ధన సంపాదన ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఈ విధంగా కోరికలు ఎంతవరకు అనుభవించాలో అంతవరకే ధర్మబద్ధంగా ఉండాలి. నీవు ధర్మబద్ధంగా భద్రంగా ధర్మాన్ని అనుసరిస్తూ జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఈ అడుగు ధర్మం వైపు వేస్తూ ఉంటే ఒక కోరిక కలుగుతుంది. ఆ కోరిక ఏమంటే మోక్ష సిద్ధి పొందడం. మోక్షం అంటే ఏమిటో ఎక్కడ స్వర్గంలో పోయి జీవించడం కాదు. మోక్షము అంటే విముక్తి. వరకు నిన్ను పట్టి పీడించిన కర్మల నుండి విముక్తి కోరుకోవడం. దొంగతనాలు, దోపిడీలు, హత్యలు వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వారిని రక్షక దళం పట్టి బం చెరసాలలో వేస్తూ ఉంటారు. చాలా జీవితంలో ఒక నరకంలాగా అనిపిస్తుంది. అది అయిన తర్వాత వారికి చెరసాల నుంచి బయటకు వచ్చినాక ఏమనిపిస్తుంది? అబ్బా, నాకు ఇప్పుడు విముక్తి లభించింది, స్వేచ్ఛావాయువులు తీసుకుంటున్నాను అని ఆనందపడిపోతారు. అదేవిధంగా ఈ భౌతిక వ్యామోహాలను విడిచిపెట్టేశామంటే అది పూర్తి వైరాగ్యం అవుతుంది. అనే కామం లేకపోతే, నీలో కోరిక లేకపోతే మోక్షం రాదు. కామి కాని వాడు మోక్షానికి అర్హుడు కాడు. మీరు అనుమానపు ఆలోచనలు అంటే అనుమానాన్ని ప్రమాణంగా తీసుకుని వస్తూ ఉన్నారు. అనుమాన ప్రమాణము కొద్దిగా వాస్తవమై ఉంటుంది, కొద్దిగా అవాస్తవం కూడా అయి ఉంటుంది. ఎక్కువ అవాస్తవానికే అక్కడ చోటు ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమైందా? కామి కాని వాడు మోక్షకామి కాడు. ఈసారి ఇక్కడికి వచ్చేటప్పటికి మార్పుతో వస్తానని మీరు చెప్పారు. అయితే అది ఇంకా నాకు కనబడలేదు మీలో. ఈసారి మరలా వెళ్ళి బాగా మార్పు చెంది రండి చెప్పి పంపించేశాడు సత్యనిష్ఠుడు. గురువు గారి సమాధానం శిష్యులందరూ కూడా చాలా ఆశ్చర్యం చెంది అవన్నిటిని కూడా తమ మనస్సులో నిక్షిప్తం చేసుకొని గ్రంథస్థం కూడా చేసుకొని నమస్కరించి వెళ్ళిపోయారు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.